Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెట్టాం, మాధవిరెడ్డికి కోటంరెడ్డికి ఎందుకు మంత్రి పదవులు ఇవ్వాలి అనేది. ఈరోజు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉన్నట్లయితే మంత్రి పదవులు ఎవరెవరికి అనే చర్చ చాలా రోజులుగా జరుగుతూ వస్తుంది ఏపీ రాజకీయాల్లో. అది కూడా కూటమి ప్రభుత్వ ఏదైతే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి. ఒకవైపు ఈ వార్తలన్నింటినీ ఖండించే విధంగా ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ ఉండదనో లేకపోతే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఇప్పట్లో ఆలోచన లేదని ఒక క్లారిటీ అయితే ఇస్తున్నప్పటికీ కూటమి సర్కార్ వైపు నుంచి పెద్దలైనా అటు చంద్రబాబు నాయుడు వైపు నుంచి అయినా బట్ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది అనేది ఆ పార్టీ వైపు నుంచి కానీ ప్రభుత్వం వైపు నుంచి కానీ బయటకు వస్తున్న ఒక అంతర్గత సమాచారం. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ఇటీవల మంత్రివర్గ సమావేశంలో కావచ్చు చాలాసార్లు కొంతమంది మంత్రులకు డైరెక్ట్గా ఆయనే క్లాసులు పీకుతూ ఉన్నారు, కొంతమంది మంత్రుల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు, డైరెక్ట్ ఫోన్లో మాట్లాడి వాళ్ళ పనితీరును కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఆయన ఎలాగైతే ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకునే వ్యవస్థ ఆయనకుందో, అలాగే మంత్రుల పనితీరుకు సంబంధించి వాళ్ళ వ్యవహారాలకు సంబంధించి కూడా అంతే ఫీడ్బ్యాక్ తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు వైపు నుంచి. ర్యాంకింగ్లో కూడా ఇస్తూ ఉన్నారు మంత్రులకు. సో ఈ క్రమంలోనే ఆల్మోస్ట్ 1.5 ఇయర్ కావస్తుంది కూటమి సర్కారు కూడా ఏర్పడి. సో అందుకే కొంతమంది యాస్పిరెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి కొంతమంది మంత్రులకు ఉద్వాసం తప్పదు అనేది, అట్ the same time ఇంకొంతమందిని చాలా సీరియస్గా క్యాబినెట్లోకి తీసుకోవాలని చంద్రబాబు నాయుడు అయితే ఆలోచన చేస్తున్నారు. అందులో ఒక నాగబాబు దగ్గర నుంచి అనేక మంది రేసులో అయితే ఉన్నారు, అనేక మంది పేర్లు బోండా ఉమా దాకా, అదేవిధంగా చూసినట్లయితే కళా వెంకట్రావు దగ్గర నుంచి బుచ్చయ్య చౌదరి దాకా చాలామంది పేర్లు ఈరోజు తెర మీదకి వస్తూ ఉన్నాయి. సరే, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఎప్పుడు ఉంటుంది అనేది మనం పక్కన పెడితే ఉండడం అయితే పక్కా. అయితే ఈసారి క్యాబినెట్లోకి ఎవరెవరిని తీసుకుంటారు అనే అంశానికి సంబంధించి వస్తున్న ఊహాగానాల్లో అందరికంటే ముందుగా వినిపిస్తున్న పేరు Kotamreddy and then Madhavi Reddy. Kotamreddy Nellore rural represent చేస్తూ ఉంటే మాధవిరెడ్డి కడపను రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలుగా వాళ్ళిద్దరూ కూడా. సో కోటంరెడ్డికి ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన ఎమ్మెల్యేగా సుదీర్ఘకాలం పనిచేస్తూ వచ్చారు, నెల్లూరు జిల్లాలో సీనియర్ నేత. బట్ వేరేజ్ మాధవిరెడ్డి మాత్రం ఫస్ట్ టైం ఆమె ఎమ్మెల్యేగా గెలిచారు. ఆమె భర్త అయిన శ్రీనివాసరెడ్డి ఎప్పటి నుంచో పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తూ వచ్చారు కడపలో. ఈరోజు పులివెందుల వేదికగా కావచ్చు, కడప వేదికగా కావచ్చు, మహానాడుని అంత ఫోర్స్గా టీడీపీ నిర్వహించుకుంది అంటే దానికి శ్రీనివాసరెడ్డే కారణం అని చెప్పి చంద్రబాబు నాయుడు అందరి ముందు కూడా ఆయన పొగిడితే ఎమోషనల్ కూడా అయిన పరిస్థితి ఉంది. అయితే ఇంతమంది నేతలు ఉన్నారు, చాలామంది ఉన్నారు, ఇంకా చాలామంది సీనియర్లు కూడా మంత్రి పదవులు రాలేదు. ఈసారి ఆస్పిరెంట్స్ ఎక్కువ ఉన్నారు. దట్టు అటు బీజేపీకి అండ్ then ఇటు జనసేన కూడా మంత్రి పదవులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది, ఎందుకంటే ఆ మూడు పార్టీలు కలిసి అలయన్స్గా ఏర్పడ్డాయి కాబట్టి. అందుకే చాలామంది టికెట్ల విషయంలో దేవినేని ఉమా లాంటి వాళ్ళని పక్కన పెట్టారు, పదవుల విషయంలో కూడా చాలామంది గోరంట్ల లాంటి వాళ్ళని కూడా పక్కన పెట్టారు, కళ లాంటి వాళ్ళని. కానీ ఈసారి మాత్రం ఈ ఇద్దరి పేర్లే, ఇంతమంది నేతలు రేస్లో ఉన్నప్పటికీ, ఇంతమంది పేర్లు తెర మీదకి వస్తున్నప్పటికీ ఆ ఇద్దరి పేర్లే ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి.
ఎందుకు వినిపిస్తూ ఉన్నాయి? చాలామంది నేతలు ఉన్నప్పటికీ కూడా చాలామంది వీళ్ళకంటే సీనియర్స్ ఉన్నారు, వీళ్ళకంటే ఇంకా ఎఫిషియెంట్గా కాన్స్టిట్యున్సీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వీళ్ళకంటే జనం మెచ్చిన నేతలు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళిద్దరి పేర్లే ఎందుకు వినిపిస్తూ ఉన్నాయి అంటే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో జనం మెచ్చిన నేతలుగా తమను తాము ఎవల్యూట్ చేసుకోవడమే. ముందుగా మనం చూసినట్లయితే kotamreddy sridhar reddy. Kotamreddy sridhar reddy అప్పట్లో కాంగ్రెస్లో ఉండేవాళ్ళు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఒక అనుంగు ఫాలోయర్ నెల్లూరు నుంచి. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. నెల్లూరు అప్పుడు వైఎస్ఆర్సీపీకి ఒక కంచుకోటుగా ఉండేది, మేకపాటి ఫ్యామిలీ దగ్గర నుంచి కోటంరెడ్డి, కాకాని లాంటి వాళ్ళ దాకా. అక్కడి నుంచి మనం చూస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 14లో ఎమ్మెల్యే అయ్యారు. అండ్ then 19లో కూడా ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది. అయితే ఎక్కువ మంది నేతలు ఉండడం, నెల్లూరు జిల్లా నుంచి వైసీపీ రిప్రజెంట్ చేస్తూ ఎక్కువ మంది నేతలు ఉండడం, ఆ రోజున్న ఈక్వేషన్స్లో కోటంరెడ్డి ఫిట్ అవ్వలేదని జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి నుంచి ఆయన పక్కన పెట్టారు 19లో. అయితే అదే జిల్లాకు చెందిన మేకపాటి, తన క్లాస్మేట్ అయిన మేకపాటి గౌతమ్ రెడ్డికి ఆ రోజున మంత్రి పదవి ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ఆత్మకూరు నుంచి గెలిస్తే. అదేవిధంగా Anil Kumar Yadav, when compared with Kotamreddy, అటు గౌతమ్ రెడ్డి కానీ ఇటు అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు కూడా చిన్నవాళ్లే. అయినా జగన్మోహన్ రెడ్డి ఆ ఇద్దరికీ మంత్రి పదవులు కేటాయించారు. అది కూడా ఇండస్ట్రీస్ మినిస్టర్గా గౌతమ్ రెడ్డి కేటాయిస్తే అత్యంత కీలకమైన నీటిపారుదల శాఖ, భారీ నీటిపారుదల శాఖని ఈయనకి ఇవ్వడం జరిగింది అనిల్ కుమార్ యాదవ్కు. అప్పటి నుంచి కూడా కోటంరెడ్డి కొంత అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఎప్పుడూ జనంలో ఉంటాడు, జనానికి అందుబాటులో ఉంటాడనే పేరు కోటంరెడ్డికి ఉంది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి నుంచి పక్కన పెట్టారు. మంత్రి పదవి నుంచి పక్కన పెట్టినా ఆయన జగన్మోహన్ రెడ్డికి లాయల్గానే ఉంటూ వచ్చారు. కానీ అనేక రకాలుగా స్థానికంగా అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా ఉండటం వల్ల కావచ్చు, ఇక అనేక రకాలుగా ఆయన ఒక సఫకేషన్కి గురయ్యారు పార్టీలో. అందుకనే చాలాసార్లు తన అసంతృప్తితో ఉన్నాను, అధికారులు తమ మాట వింటలేదు, పార్టీ అధికారంలో ఉన్న సజ్జలు లాంటి వాళ్ళు పార్టీని డ్యామేజ్ చేస్తున్నారని కూడా ఆయన పాపం ఓపెన్గా చాలాసార్లు మాట్లాడారు. ఈ క్రమంలోనే అనిల్ కుమార్ యాదవ్ని తీసి పక్కన పెట్టినప్పుడైనా తనకు మంత్రి పదవి వస్తుంది అనుకున్నారు, కానీ అది కూడా కాకాని ఖాతాలోకి వెళ్ళింది. Then Kotamreddy Sridhar రెడ్డికి మాత్రం మంత్రి కాలేదని అసంతృప్తి ఉండిపోయింది. ఇక అప్పటి నుంచి కూడా అనేక రకాలుగా ఆయన సఫకేషన్ కూడా ఫీల్ అయ్యారు, పార్టీలో అనేక రకాల అవమానాలు కూడా ఎదుర్కొన్నారు. దానిలో భాగంగానే ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చిన సమయంలో ఆయన పార్టీ నుంచి ఎగ్జిట్ అయ్యారు, క్రాస్ ఓటింగ్ చేసి ఎగ్జిట్ అయ్యారు. పార్టీ కూడా ఆయన్ని సస్పెండ్ చేసింది. ఇక ఆ వెంటనే కొద్ది రోజులకే ఆయన టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. లోకేష్ పాదయాత్రను కూడా నెల్లూరు జిల్లాలో గ్రౌండ్ సక్సెస్ చేశారు. ఇక అక్కడే లోకేష్ కూడా ఆయనకి టికెట్ కూడా అనౌన్స్ చేసిన పరిస్థితి అయితే ఉంది, నెల్లూరు రూరల్ టికెట్ను. Then మొన్నటి ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యే అయ్యారు. టీడీపీ తరపు నుంచి పోటీ చేసి డైరెక్ట్గా ఎమ్మెల్యే కావడం జరిగింది. ఎమ్మెల్యే అయిన తర్వాత కొన్ని ఈక్వేషన్స్లో సామాజిక వర్గ సమీకరణాల్లో నెల్లూరు జిల్లా నుంచి ఆయనకు మంత్రి పదవి ఖాయమని అందరూ అనుకున్నారు. కానీ నిజంగానే ఇప్పుడున్న ప్రెజర్ దృష్ట్యా, ఇప్పుడున్న ఏదైతే సీరియస్నెస్ దృష్ట్యా కోటంరెడ్డికి అయితే మంత్రి పదవి ఇవ్వలేదు. లోకేష్ దగ్గర మంచి మార్కులే ఉన్నాయి కాబట్టి కోటంరెడ్డికి మంత్రి పదవి తథ్యమని అందరూ అనుకున్నారు. అయితే ఇక్కడ చూస్తే మంత్రి అయిన వాళ్ళకంటే ఈ రోజున మంత్రి పదవుల్లో ఉన్న వాళ్ళకంటే అటు వాయిస్ని కోటంరెడ్డి సమర్థవంతంగా వినిపిస్తారు, ఏదన్నా అపోనెంట్స్ మీద అంతే స్థాయిలో ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తారు. తాను అటు స్థానికంగా ఉన్న తన కాన్స్టిట్యున్సీని పూర్తి స్థాయిలో దత్తత తీసుకునే పరిస్థితుల్లో ఆయన కాన్స్టిట్యున్సీలో వ్యవహరిస్తారు. దగ్గర దగ్గరగా 350 కోట్ల పనుల్ని ఆయన ఇంత షార్ట్ స్పాన్లో తన కాన్స్టిట్యున్సీలో చేయించారని చెప్పేసి అటు లోకేష్ దగ్గర కూడా అనేక సార్లు ఆయన అప్లాజ్ కూడా వచ్చింది లోకేష్ వైపు నుంచి, చంద్రబాబు వైపు నుంచి. అంటే జనంలో ఉండే ఒక ఎమ్మెల్యేగా కోటంరెడ్డికి ఒక పేరుందనమాట. వేరేస్ మాధవరెడ్డిని తీసుకుంటే మాధవరెడ్డి మొన్న మొన్న ఎన్నికల్లో శ్రీనివాసరెడ్డి ఎప్పటి నుంచో టీడీపీకి అంతే లాయల్గా పనిచేస్తూ వచ్చారు. ఆయన మొన్నటి ఎన్నికల్లో మాధవిరెడ్డికి, ఆయన భార్య మాధవిరెడ్డికి టికెట్ ఇస్తే ఆవిడ గెలిచారు. ఈరోజు భాష లాంటి వాళ్ళని ఓడించి మరీ ఆవిడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఈరోజు మాధవిరెడ్డి నిజంగానే ఒక ఫైర్ బ్రాండ్ ఎక్స్పోజర్ వచ్చింది ఆవిడకి. అక్కడ పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ ఆగడాలని, అరాచకాలని టార్గెట్ చేసే విషయంలో కావచ్చు, తాను కడప రెడ్డెమ్మనే అనే విధంగా ఆమె టార్గెట్ చేస్తున్న విధానం కావచ్చు కొన్ని ఇష్యూస్ మీద. ఈరోజు కడప మున్సిపాలిటీ ఎన్నికల దగ్గర నుంచి వాటర్ బోర్డు ఎలక్షన్స్ వరకు ప్రతి ఇష్యూస్లో అటు తన భర్త శ్రీనివాసరెడ్డితో పాటు ఇటు బీటెక్ రవి లాంటి వాళ్ళని కలుపుకుని ఫైట్ చేస్తున్న తీరు ఎప్పుడు కూడా ప్రతి నిత్యం వార్తలో నిలుస్తూ ఉన్నారు. ఆవిడ యాటిట్యూడ్ కానీ, ఆవిడ question to question, frame to frame మాట్లాడుతున్న విధానం కానీ ఈరోజు మాధవిరెడ్డిని ఫైర్ బ్రాండ్ అనే ఇమేజ్ ఆవిడ తెచ్చుకోలేదు. చాలామంది ఆవిడకి ఫైర్ బ్రాండ్ అనే ఇమేజ్ ఇచ్చారు. ఈరోజు ఏదైనా సరే దేనికైనా సరే నిలబడతాను, దేనికైనా సరే తెగిస్తాననే విధంగా ఈరోజు మాధవిరెడ్డి వ్యవహరిస్తున్న తీరు కడపలో చాలామందిని ఆశ్చర్యానికి, మిగతా చోట్ల కూడా చాలామందిని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. అందుకే ఈరోజు అత్యంత ప్రముఖంగా పేర్లు ఎవరు వినిపిస్తున్నాయి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ వస్తే అంటే నెల్లూరు జిల్లా నుంచి కోటంరెడ్డి, ఆ పక్కనే ఉన్న దగ్గరలోనే ఉన్న కడప నుంచి మాధవిరెడ్డి పేర్లే. ఒకటే సామాజిక వర్గానికి చెందిన వీళ్ళిద్దరు అయినప్పటికీ వేరువేరు జిల్లాలను రిప్రజెంట్ చేస్తూ వేరువేరు కాన్స్టిట్యున్సీస్ని, అత్యంత కీలకమైన కాన్స్టిట్యున్సీస్ని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ కామన్ క్వాలిటీ ఏంటంటే వీళ్ళిద్దరిలో ఏదైనా సరే ఎదుటి ఉంది ఎంతటి వాళ్ళైనా సరే తాము అనుకున్న విషయాలను నిర్భయంగా చెప్పగలగడం. అది పార్టీలో ఉన్న లోపాలైనా సరే, తమను ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా సరే అంతే స్థాయిలో వాటిని ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం చేయడం. ఇక అంతేకాదు పార్టీకి అంతే లాయల్గా ఉండడం, తమకు మంత్రి పదవి ఇచ్చారా లేదా అన్న విషయాన్ని పక్కన పెట్టి అంతే లాయల్గా తమకు ఓట్లేసిన ప్రజల కోసం నిలబడడం, అంతే స్థాయిలో వాయిస్ వినిపించడం. అందుకే ఈరోజు చాలాసార్లు కొంత క్రైటీరియాలు ఉంటాయి మంత్రి పదవులు ఇవ్వాలన్నా ఏదైనా ఇవ్వాలన్నా, కానీ జనం మాత్రం అందుకు అతీతంగా వాళ్ళని గౌరవిస్తారు. పార్టీతో సంబంధం లేకుండా పార్టీ ఇమేజ్ తమ మీద పడకుండా జనంలోనే ఒక ఇండివిజువల్ ఇమేజ్ తెచ్చుకున్న నేతలు చాలా అరుదుగా ఉంటారు. సో అలా చాలా తక్కువ సమయంలోనే ఆ ఇమేజ్ తెచ్చుకున్న నేతలు ఎవరు అంటే ఒకరు కోటంరెడ్డిని, ఒకరు మాధవిరెడ్డిని చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజున అటు సోషల్ మీడియా ఏదైనా మనం ఓపెన్ చేసినా అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అయినా వీళ్ళిద్దరి గురించే చర్చ జరుగుతుంది. వీళ్ళిద్దరే ప్రతినిత్యం కూడా వార్తలో నిలుస్తూ ఉన్నారు. మరి పార్టీ అధిష్టానం వీళ్ళిద్దరికి సంబంధించి అంతే సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తుందా, నిజంగానే వాళ్ళు క్యాబినెట్లోకి వచ్చే అవకాశం ఉందా అన్నది ఇంకొద్ది రోజుల్లోనే తేలిపోబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.